తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Welcome to Manam TV. నేను వలి. ఇక్కడ మీరు చూస్తున్నారు లేడీ ఫర్ రెంట్, అంటే అద్దెకు భార్య. ఏంటి ఈ స్టోరీ అనుకుంటున్నారా? అసలు విషయంలోకి వెళ్తే ఆధునిక టెక్నాలజీతో పరుగులు తీస్తున్న నేటి కాలంలో కూడా మహిళను విలాస వస్తువుగానే చూస్తున్నారు. రెడ్ లైట్ పేరు రూపు మారదని నిరూపిస్తూనే ఉన్నారు. అయితే ఇదంతా ఓల్డ్ మాటలు. తాజాగా లేడీ ఫర్ రెంట్ అంటూ సభ్య సమాజం తలదించుకునే ఘటన ఇప్పుడు ఒకటి తెర మీదకి వచ్చింది. అందుకు మధ్యప్రదేశ్ శివపురి వేదికైంది. ఏంటి దారుణం? అక్షరాల 10 రూపాయలకు ఆడబిడ్డలను అద్దెకిచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది? రుణాలు తీసుకునే సౌకర్యం డబ్బులకే కాదు, ఆడదాని ఒంటిని కూడా స్టాంప్ పేపర్గా మార్చుకునేలా సమాజం నోరెళ్లబెట్టిన సంగతి ఏంటో ఇప్పుడు చూద్దాం పదండి. అర్ధరాత్రి మహిళ ఒంటరిగా తిరగాలన్నది మహాత్ముడు కన్న కల. మారిన కాలం మాటున ఓవైపు మహిళా రిజర్వేషన్ల నినాదాలు, మరోవైపు మహిళా సాధికారత. ఇది దేశంలో సాగుతున్న తంతు. కానీ ఇంకా చాలా ప్రాంతాల్లో ఆడది ఆట వస్తువుగానే మిగిలిపోతోంది. సంతలో పశువుల్ని అమ్మినట్టు ముక్కు పచ్చలారని అమ్మాయిల్ని, ఆడవారిని అద్దెకు తీసుకుంటున్నారు. అది కూడా స్వయానా తాళి కట్టిన భర్తే పరాయి మగాళ్ల పంచన చేరుస్తాడు. అది కూడా కేవలం 10 రూపాయలకే. వినేందుకు జుగుప్స కలిగించినటువంటి ఈ వార్త వాస్తవం. కాంట్రాక్ట్ అర్థం కాలేదు కదూ? అక్షరాల మీరు విన్నది నిజం. సుఖాన్ని అందించడం కోసం స్టాంప్ పేపర్ అగ్రిమెంట్తో పరాయి మగాడికి అక్కడి ఆడవారు సుఖాన్ని అందిస్తారు. భర్తే స్వయంగా ఇందులో ఎంటర్ అవుతారు. దగ్గరుండి తన భార్యను కాంట్రాక్ట్ తీసుకున్న వ్యక్తితో పంపిస్తాడు. ఇందుకోసం 10 నుంచి 100 స్టాంప్ పేపర్ల మీద ఒప్పందం చేసుకుంటారు. కాంట్రాక్ట్ పీరియడ్ అయిపోయాక ఆ ఇల్లాల మీద ఓనర్షిప్ అనేది మళ్ళీ ఎవరైతే ఎక్కువ డబ్బు చెల్లిస్తారో వాళ్ళకి వెళ్ళిపోతుంది. లేదా అంతకుముందు అద్దెకు తీసుకున్న వ్యక్తే కాంట్రాక్ట్ని రెన్యువల్ చేసుకోవచ్చు అన్నమాట. ఆ సమయంలో ఆమెతోనే కొనసాగాలంటే అదనంగా మరికొంత డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. అప్పుల బాధతో ఉన్నవారు భూమి కౌలు పన్ను కట్టలేక భార్యల్ని ఈ విధంగా అద్దెకిస్తూ ఉంటారు. పెళ్ళైన మహిళలే కాదు, పెళ్లి కాని అమ్మాయిలకు కూడా గిరాకీ ఉంటుంది. స్వయానా తల్లిదండ్రులు వేరొకరికి అద్దెకిస్తారు. మైనర్లు, పెళ్లి కాని అమ్మాయిలకు శివపురిలో డిమాండ్ ఎక్కువ. 8 నుంచి 15 ఏళ్ల వయసున్న అమ్మాయిలకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. 15 నుంచి 25 వేల రూపాయల మధ్య అగ్రిమెంట్ చేసుకుంటారు. మంచి ధర పలికితే అమ్మాయి తాలూకా వారు కూడా సంతోషంగా ఒప్పుకుంటారు. ఇక అందంగా ఉన్న వాళ్ళకి మరింత స్పెషల్. వారి ధర ఒక్కోసారి 2 లక్షల రూపాయల వరకు పలుకుతుందట. ఒంటి మీదన కలర్ కూడా చాలా కీలకం ఇక్కడ. గతంలో ఎన్నిసార్లు స్టాంప్ పేపర్ రాసుకున్నారని వాకపు చేసి మరీ ఈ విధంగా బుక్ చేసుకుంటారట.
బతకాలంటే డబ్బు కావాలి. లేనివాడికి అది విలువైన నోటు, ఉన్నోడికి మాత్రం ఆట వస్తువుగా మారిపోయింది. పేదరికం, చదువు లేకపోవటం, ధనవంతులకు పెండ్లి కాకపోవటం, ఇలాంటి కారణాలతో ఈ అనాగరిక కల్చర్ మధ్యప్రదేశ్ శివగిరిలో కొనసాగుతోంది. ఇంత జరుగుతున్నా సరే పోలీసులు అసలు పట్టించుకోవటం లేదు. పోలీసు వైపు నుంచి అసలు ఎలాంటి యాక్షన్ ఉండదు. ఎందుకంటే ఎవరి నుంచి ఫిర్యాదు ఉండదు గనుక. అంత ఒక బిజినెస్లా ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంది. ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా ఆడది విలాస వస్తువుగానే చూస్తున్నారు. బహిరంగ విషయమైన ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకోరు, పాలకులు దృష్టి పెట్టరు. వాహనాలు భవనాలు కాదు, అద్దెకు మేము దొరుకుతామంటున్న అమాయక అమ్మాయిల జీవనం ఇక మారేది ఎప్పుడు అంటూ ఈ విషయం పూర్తిగా ప్రశ్నార్థకంగా అక్కడ మారిపోయిన పరిస్థితి ఉంది.